ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు ఎక్కడ చూసినా అరే జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ ఇంత దారుణంగా ఓడిపోవడం ఏంటి, మేము అన్ని ఓట్లు వేసాం, మా పోలింగ్ బూత్లో జగన్కి వ్యతిరేకంగా ఎట్లా వేరే పార్టీలకు మెజారిటీ వచ్చింది, మేము అసలు మేము మెజారిటీ అసలు మేము ఎవరము కూడా అక్కడ ఓటే వేయలేదు, మాది ఎవరు చూసినా మా కాలనీలో ఇదే మాట, అరే మరి ఎందుకు జగన్కి ఇక్కడ లాగింగ్ వచ్చింది, ఎందుకు ఇక్కడ టీడీపీకో జనసేనకో బీజేపీకో మెజారిటీ వచ్చింది అని ఏడ చూసినా పాపం ఒకటే చర్చ, ఏడుపులు, గుక్కబెట్టి ఏడుపులు, చాలా రకరకాలుగా పాపం ఆవేదన చెందుతున్నారు. ఈ క్రమంలో ఈవీఎం ట్యాంపరింగ్ అని, మ్యానిపులేషన్ అని రకరకాలుగా చర్చ జరుగుతూ ఉంది అని ఏదో జరిగింది అనే అభిప్రాయం అయితే చాలామంది జనాల్లో ఉంది. ఈ క్రమంలో జనాల అభిప్రాయాన్ని కూడా అలాగే వదిలేయడం మంచిది కాదనుకున్నారేమో. వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఒక కీలక నిర్ణయం దిశగా అడుగులు వేస్తూ ఉన్నట్లు నాకైతే మనకైతే పక్కా సమాచారం ఉంది. అదే ఈ ఏడాది ఏప్రిల్ ఇరవై ఆరవ తేదీన సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ప్రకారం ఎవరికైనా పోటీ చేసిన అభ్యర్థులకు కనుక అనుమానం ఉంటే ప్రతి నియోజకవర్గంలోనూ ఫైవ్ పర్సెంట్ వరకు ఈవీఎంలను వీవీప్యాట్లను లెక్క పెట్టే విధంగా ఐదు పర్సెంట్ అంటే మ్యాక్సిమం ఇరవై వరకు, ఐదు పర్సెంట్ అంటే మ్యాక్సిమం ఇరవై వరకు, ఐదు పర్సెంట్ పదహారు దగ్గర ఆగిపోతే పదహారు దగ్గర, ఇరవై ఐదు దగ్గరికి వెళ్ళింది అనుకో ఐదు పర్సెంట్, లేదు ఇరవై వరకే లెక్క పెట్టాలి, ఇరవై వరకే లెక్క పెట్టాలి. అట్లా ఇరవై ఈవీఎంలను ఈ వీవీప్యాట్లను లెక్క పెట్టి రెండు మ్యాచ్ చేసుకునే విధంగా సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఉంది. ఇప్పటి వరకు భారతదేశంలో ఎవరు, మొన్ననే ఏప్రిల్ ఇరవై ఆరే వచ్చింది, ఎవరు దీన్ని యూజ్ చేసుకోలేదు ఇప్పటి వరకు. సో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆ దిశగా ముందుకు వెళ్తున్నట్లే ఉంది. వైసీపీ అయితే నాకు తెలిసి స్టిల్ స్ట్రాంగ్గా నమ్ముతూ ఉంది, కనీసం తొంభై నుంచి తొంభై ఐదు నియోజకవర్గాల్లో కనీసం ఏదో మ్యానిపులేషన్ జరిగింది అన్ని నియోజకవర్గాల్లో టార్గెట్గా చేసుకొని అని చెప్పి వాళ్ళు కూడా నమ్ముతూ ఉన్నారు. సో అందుకని చెప్పి ప్రతి ఒక్కో ఈవీఎంకి నలభై ఏడు వేల ఐదు వందలు ఏం కట్టాలి, నలభై వేల మిషన్కి ఎయిటీన్ పర్సెంట్ జిఎస్టీ, ఇంకా అక్కడి నుంచి తీసుకొచ్చినందుకు ట్రాన్స్పోర్ట్ అంతా అభ్యర్థి పే చేసుకోవాల్సి ఉంటుంది. సో ఓవరాల్గా ఒక్క ఈవీఎంకి నలభై ఏడు వేల ఐదు వందల రూపాయలు ఏమో పే చేయాల్సి ఉంటుంది. అట్లా ఒక నియోజకవర్గంలో మ్యాక్సిమం ఐదు పర్సెంట్, ఆ మ్యాక్సిమం ఫిగర్ ఇరవై ఫిగర్ ఇరవై దాటకుండా సో లెక్క పెట్టే దిశగా దాదాపు నూట ఎనభై నుంచి నూట ఎనభై ఐదు నియోజకవర్గాలు అసెంబ్లీ పార్లమెంట్ కలిపి సో వీళ్ళు డబ్బులు కట్టబోతున్నారు. కౌంటింగ్ జరిగిన వారం రోజుల్లోపు ఇది కట్టాలి. అక్కడి నుంచి నలభై ఐదు రోజుల్లోపు ఎప్పుడైనా కనుక వాళ్ళు పిలిచి వీళ్ళను లెక్క పెట్టవచ్చు. సో అంత టైం తీసుకోవాల్సిన అవసరం లేదు. వీళ్ళు వారంలోపు అంటే పదకొండో తేదీలోపు ఈ ఫార్మాలిటీస్ పూర్తి చేయాలి. ఒక ఈవీఎం మీద డబ్బులు కొట్టి ఆ ఆ డబ్బులు కట్టి ప్రొసీజర్ అంతా. సో ఎక్కడికక్కడ అభ్యర్థులను దీన్ని ఇనిషియేట్ తీసుకోమని చెప్పి జగన్ గారు చెప్పినట్లుగా అయితే నాకు తెలుస్తూ ఉంది, సమాచారం ఉంది.
సో ఇదంతా కనుక అయితే ఒకవేళ నెక్స్ట్ లెక్క పెడితే ఎప్పుడు లెక్క పెడతారో చూడ, నలభై ఐదు రోజుల లోపు ఉంది మ్యాక్సిమం. అంత టైం ఎందుకు, లెక్క పెట్టేయచ్చు కదా వీళ్ళు అప్లై చేయగానే. సో అప్పుడు ఏమైనా కనుక దొంగలు దొరుకుతారేమో, దొంగలు ఎవరు అన్నది చూడాలి. ఒకవేళ దొరికినా దొరకపోయినా ఏంటి అన్నది చూడాలి. బట్ ఇంకా అంటే ఇక్కడ కానీ ఇంకొక అప్లికేషన్ లేదు, ఇంకా అడ్వాన్స్డ్. అంటే మన లాస్ట్ ఇయర్ కదా ఒక అమెరికన్ ఒక అతనికి ఒక అవార్డు ఇచ్చారు. ఇప్పుడు దీన్ని కూడా అండ్ ఇప్పుడు మనం ఇప్పుడు ఏదైతే ఒక ప్రాసెస్ ఉందో సుప్రీంకోర్టు చెప్పిన ఒక ప్రాసెస్, దీన్ని కూడా ఎక్స్ట్రీమ్గా కూడా ఏ విధంగా చేయొచ్చు అని నిరూపించినందుకు అమెరికా అతనికి ఒక అవార్డు ఇచ్చారు. మిషన్లతో ఇట్లే ఉంటుంది, బ్యాలెట్లే ఉత్తమం, మిషన్లతో ఇట్లే ఉంటుంది. మరి నేను నమ్ము ఎట్లా నమ్ముతావు మిషన్లను? ఎక్కడో కూర్చొని మనం, నేను అదొక సినిమా చూసా ఏదో, ఆ ఒక ఒక అమ్మాయి ఒక హ్యాకర్ ఇంట్లో కూర్చొని ఎవరి ఫోన్లో ఏమంటారు వీడియో కా వీడియో ఆన్ చేస్తుంది, ఎవరి ఫోన్లో కూర్చొని ఏమంటారు వాని ఫోన్లో ఉన్నదంతా వింటూ ఉంటుంది, వాళ్ళు ఏం చేస్తారు చూస్తుంటారు ఇక్కడ కూర్చొని ఏదో ఒక చిన్నది పెట్టి. అంటే టెక్నాలజీ ఎంత ఇంప్రూవ్ అయింది, మిషన్ లేని ప్రజాస్వామ్యాన్ని కాపాడేది. సరే, ఎనీహౌ జగన్మోహన్ రెడ్డి అయితే ఒక కీలక నిర్ణయం దిశగానే అడుగులు వేస్తున్నట్టున్నారు. సో మొత్తం మీద అయితే దేశంలో మొదటిసారి మళ్ళీ కనుక లెక్కింపు జరగబోతుంది అనిపిస్తుంది. ఫైవ్ పర్సెంట్ తెలుస్తుంది కదా ఎంతవరకు, కొంతవరకు అయినా ఎంతవరకు ఏమైనా మిస్ మ్యాచ్ ఉందా లేదా. ఈ లెక్కించిన దాంట్లో పది ఓట్లు డిఫరెన్స్ వచ్చినా మ్యానిపులేషన్ జరిగినట్లే. పది ఓట్లు డిఫరెన్స్ వచ్చినా ఎందుకు వస్తాయి చూద్దాం మరి ఏం జరుగుతుందో. దొంగలు దొరికితే మాత్రం రాష్ట్రంలో చాలామంది పండగ చేసుకునేటట్లున్నారు.